సో గైస్, నేను పొద్దునే సెవెన్కి లేచి నేను క్లీన్ చేసి ఆల్రెడీ క్లీన్ చేస్తున్నా. మార్నింగ్ సిక్స్కే లేస్తా అని చెప్పింది. ఇప్పుడు లేచాను చూడండి గైస్, ఇప్పుడు లేచింది చూడండి గైస్. ఇప్పుడు లేచి మార్కులు కొట్టేద్దామని. ఆహా, ఇప్పుడు లేచి క్లీన్ చేస్తుంది గైస్.
బా,
సిక్స్ లేమంటే ఇప్పుడు సెవెన్కి లేచి క్లీన్ చేస్తుంది చూడండి. పైన పైన కిచెన్ పైన అట్లనే ఉన్నాయి చూడు.
ఎవరైనా ఆడపిల్లలు ఆడపిల్లలు ఏం చేయాలి?
సో గైస్ ఫైనల్లీ అయితే స్నానం చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే పూజ చేయబోతున్నాం. Finally done. Shower,
Not done. We need to do more.
we done shower only.
<laughs> Okay.
So స్నానం చేస్తున్నాం. So పూజ చేయాలి.
Okay, go and come fast.
And buy first.
వెళ్ళి మిల్క్ ప్యాకెట్ తీసుకురా ఫాస్ట్గా.
Okay, where is my slippers? అట్లానే పెడతారు. నాకు ఫస్ట్ డ్రై అయిపోయింది అది.
ఇది కూడా ఉందేనా?
అది గ్రంథమేనా నార్మల్గా ఎక్స్ట్రా ఇచ్చిందా.
ఇంకొకటి ఇంకొకటి
సో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో లైక్ మా రూమ్లో ఫస్ట్ టైం రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు రూమ్లో అయితే ఈరోజు అయితే పూజ చేయబోతున్నాం అనమాట. Because రూమ్లో తీసుకున్నప్పటి నుంచి అసలు పూజ చేయలేమన్నమాట రూమ్లో. సో ఈరోజు అయితే పూజ చేయబోతున్నాం మా రూమ్లో. సో యాక్చువల్లీ మార్నింగ్ సిక్స్కే లేవాలి, బట్ ఆల్రెడీ సెవెన్ అయిపోయింది. టైం కూడా ఏంటంటే already six forty seven seven అవుతుంది. ఇంకా స్వాతి పడుకొని ఉంది. ఎక్కడ పడుకొని ఏమంటే లేస్తుంది మళ్ళీ. ఈరోజు పూజ చేయాలని నైట్ చెప్పిన. ఏ బాబులే, ఏ బాబులే, లే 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 బాబులే, బాబులే, లేవాలి లేవాలి, పూజ చేయాలి పూజ లే. ఆల్రెడీ పూజ సామాన్ అయితే ఇక్కడ తెచ్చి పెట్టామన్నాను. నైటే పూజ సామానాన్ని తీసుకున్నాం. నైట్ పూజ సామానాన్ని తీసుకొని ఇక్కడైతే పెట్టేసినాం. సో గైస్, నేను పొద్దునే సెవెన్కి లేచి నేను క్లీన్ చేసి ఆల్రెడీ క్లీన్ చేస్తున్నా. మార్నింగ్ సిక్స్కే లేస్తా అని చెప్పింది. ఇప్పుడు లేచాను చూడండి గైస్, ఇప్పుడు లేచింది. లే క్లీన్ చేయి తొందరగా, క్లీన్ చేయాలి పైన ఫస్ట్, దాని తర్వాత కింద. ఉంటే ఎనర్జీ ఉందా? లేదు. ఎంత తిన్నా ఎనర్జీ ఉండదులే.
నువ్వే నిద్రపోయినావా?
ఏం పా ఏం పెట్టినా నేను?
పూసి కొడుతున్నా నేను.
I think water వేసిన అందుకనే, because సగం తీసినప్పుడు సగం వాష్ చేసిన అనమాట అట్లా. ఎలా ఎలా జల్దీ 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 క్లీన్. సో స్వాతి అయితే ఫైనల్లీ మోప్ అయితే కొట్టేసింది అనమాట. ఫైనల్లీ అయితే మోప్ కొట్టడం కంప్లీట్ అయిపోయింది. క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు, ఆల్మోస్ట్ డన్ క్లీనింగ్ అయితే. సో ఇప్పుడైతే స్నానం చేసుకొని మేము ముందు ఉంటాం. ఇప్పుడు కొద్దిసేపట్లో మేము ముందు ఉంటాం స్నానం చేసేసి. సో బాయ్ బాయ్ నానా.
I will be back.
So guys Swathi అయితే నా బట్టలు అయితే నా కోసమేనా, నాదే కదా షర్టు. సో గైస్ ఇప్పుడు పూజలో ఇదే వైట్ షర్ట్ వేసుకోబోతున్నాను, అందుకని ఐరన్ చేస్తుంది అనమాట.
Hey guys, బేసిక్గా ఫ్రెష్ అప్ అయిపోయాము.
సో గైస్ ఫైనల్లీ అయితే స్నానం చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే పూజ చేయబోతున్నాం. Finally done shower,
Not done, we need to do more.
we done shower only. So స్నానం చేస్తున్నాం, సో పూజ చేయాలి.
<laughs> Okay okay go and come fast.
And buy first.
వెళ్ళి మిల్క్ ప్యాకెట్ తీసుకురా ఫాస్ట్గా.
Okay, where is my slippers? Guys finally Swathi అయితే పెడుతుంది అనమాట.
దానికి వేస్తావు.
సో గైస్ స్వాతి అయితే ఇక్కడ పూజ చేస్తుందన్నమాట. సో గైస్ నాకు ఇట్లాంటి పనులు చేస్తుంది అనమాట స్వాతి. ఇది తీసుకుపోయి నేను కిచెన్లో పెట్టాలంట. No complaints, just I'm saying like that. ఎలా ఎలా జల్దీ జల్దీ టైం అయిపోయింది ఆల్రెడీ మనకు. ఎంత జల్దీ చేస్తే అంత అవుతుంది అనమాట పనులు.
సో గైస్, ఇవి అన్నీ నైట్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. నైట్ తెచ్చుకున్నాం అన్ని థింగ్స్. Because morning పూజ చేయాలని నైటే అన్నీ తీసుకొని పెట్టుకున్నాం అనమాట మేము. Because morning సిక్స్కి లేచి పూజ చేయాలని అన్నీ నైటే తీసుకొని పెట్టుకున్నాం. Because morning వెళ్ళలేము, అంత ఎర్లీగా ఎవరు షాప్ కూడా ఓపెన్ చేయలేరు కాబట్టి.
ఇంకేమైనా చేయాలా?
ఎడేస్తున్నా అది I think that back side, yeah. దాన్ని వెనక నుంచి ఇట్లా ఇట్లా వేయాలి అన్నమాట.
బ్యాక్ సైడ్ ఏమో దానికే వేయాలి.
అదే ఫ్రంట్ నుంచి బ్యాక్ పోవాలి, అది బ్యాక్ నుంచి మళ్ళీ ఫ్రంట్ ఇట్లా.
అట్లేస్తారా?
ఇట్లా ఇట్లా వస్తాయి, ఇట్లా
బేసిక్గా అది ఎట్లా వేస్తారో నాకు తెలీదు.
ఇట్లా క్రాస్ చేయగానే ఓపెన్ చేయడం రాదు అది. మనం అట్లాంటివి ఓపెన్ చేయలే, సీసాలు సీసాలు ఓపెన్ చేస్తాం మేము. వేరే
పూజ చేసినప్పుడు జాతి మాట్లాడు.
సో నేను మంచిగానే మాట్లాడుతాను, నేనేం చెడు మాట్లాడతలే. నేను నేనేమన్నా నీకు?
సార్
సరే పెట్టు పెట్టు ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్
ఇది రెడ్ అవుతుంది అంట కదా,
కలుపు అట్లానే. రెండో రెండు ఒకటే. ఇగో తీసుకో, ఇది దీంట్లో పెట్టు, కలుపు దాంట్లో ఏం కాదు. ఏయ్ రోజు పెట్టుకుంటాం కదా, అది అన్నీ ఉంటుంది ఇక.
ఇది పెట్టుకో. ఇది రెడ్ అవుతుంది. కొన్ని వాటర్ రేపట్లు.
కుంకుమ ఇది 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 ఇది
ఇదా గంధం ఇది
దీని కుంకుమ కుంకుమ ఉండాలి, దీని దీని మీద కుంకుమ జరిగింది.
ఏ పై ఇస్తా పైన.
వైఫ్కి మీరే పెట్టాలి కదా.
నా వైపు నేనే పెట్టాలి కదా, దేవుడు వచ్చి పెట్టలేదు కదా.
అంటే దేవుడే నాకు
because నేను దేవుడినే కదా నీకు, అందుకని నేను నీకు దేవుడినే కదా. నాకు ఆ దేవుడు అయితే నీకు నేను నీ దేవుడిని అనమాట. అన్నీ ఇట్లా పెట్టుకున్నాను. ఫ్రూట్స్. సో గైస్, ఇవి organic bananas, organic banana. Night స్విగ్గీలో ఆర్డర్ చేసినమాట. సో ప్యాకింగ్ ప్యాకింగ్ ఈ విధంగా వచ్చిందనమాట. ఏమో గ్రీన్ బనానాస్
ఇట్లా ఇట్లా పెట్టద్దు, ఇట్లా పెట్టద్దు,
తెలియదా?
పూల పైన పెట్టద్దు. దానికి స్టూల్ కావాలి మనకి పెట్టుకోవడానికి. ఇది ఇది కూడా తలవరది.
అట్లానే పెట్టాలి. నాకు ఇది ఫస్ట్ డ్రై అయిపోయింది అది.
ఇది కూడా అదేనా?
అది గ్రంథమేమో నార్మల్గా ఎక్స్ట్రా ఇచ్చిన.
కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు.
ಏಯ್ ಮತ್ತೇನು ಕರೆಯಲ್ಲ, ಲೇಟ್ ಆಗೈತೆ ಸ್ಕೂಲ್ಕ ಕರಿಯಲ್ಲ, ಲೇಟ್ ಆಗುತ್ತೆ.
ఒకటి రెండు ఈడే పెడతామా?
సుపారీ
ముందర పెట్టాలి కదా.
ఇది అనుకుంటే ఇటే పెట్టాలి, ఈడన్నా ఇట్లా పెట్టాలి.
ఓకే.
ఇటు సైడ్ పెడతాను నేను. ఒక్కది పాయసం పెట్టాలి పొయ్యి మీద, పాలు కాగబెట్టుకో. హాఫ్ లీటర్ పోసేసి పాలు కాగబెట్టు.
హాఫ్ లీటర్ మొత్తం వచ్చాయి.
సపరేట్ తీస్తాం, తీస్తాను మళ్ళీ.
సో వేసి దీంట్లో అయితే ఇప్పుడు మిల్క్ బాయిల్ చేయబోతున్నాం. Because ఏంటంటే ఇప్పుడు పాయసం కూడా చేయాలి కదా, సో స్వీట్ ఏదైనా చేయాలంటే పాయసం చేయాలి. సో పాయసం చేయడానికి మిల్క్ అయితే ఇప్పుడు ఆన్ చేస్తున్నాను అనమాట. Because ఇవన్నీ ఎందుకు ఓపెన్ పెట్టామంటే ఇవన్నీ వాష్ చేసినాం అనమాట. Because ఈరోజు పూజ చేస్తామని అన్నీ వాష్ చేసేసి పెట్టినాం కదా. సో డ్రై కావడానికి ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టినాం. ఇవన్నీ డ్రై కావాలని ఓపెన్ చేసినాం అనమాట. వచ్చిందండి వైఆర్. ఇప్పుడు స్వాతి అయితే పాయసం చేస్తుంది.
షుగర్ వేసావా?
లేదు, ఎస్
అది క్లోజ్ చేయవు. షుగర్ ఎక్కువ ఉండాలి, తక్కువ ఉండాలా?
ఎక్కువ ఉండాలి. షుగర్ ఎక్కువ ఉంటేనే స్వీట్గా బాగా తినేస్తుంది. ఎక్కువ అంటే మరీ అంత ఎక్కువ కాదు.
ఏమో ఎక్కువ ఏమో అంటే యూట్యూబ్ యాక్టింగ్ కదా.
యూట్యూబ్ యాక్టింగ్ కాదండి, ఎంత వేయాలంటే దాని ముందు అంతే అన్నమాట. ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, లిమిట్. ఎంత పాయసంకి ఎంత పడాలో అంతే వేయాలన్నమాట.
మిల్క్ తీసేయాలి నేను.
దీనికి దీనికి ఇడ్లీ కోసమా బౌల్లో తీసుకో. బౌల్ బౌల్ ఆ బౌల్
ఇంకోటి తీసుకో, పెద్దది
బ్లాక్ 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 తీసుకో, లేకపోతే ఇది తీసుకో.
బ్లాక్ తీసుకో. ఈ పొయ్యి మీద పెట్టచ్చా లేదనేది తెలియదు నాకు.
ఇది అది పెట్టకు, నీ ఆ రోజు పెట్టినా వెనక మొత్తం కాలిపోయింది. ఇది
నేను వచ్చింది ఎట్లా అనుకున్నా.
లేదు. సో గైస్ చూడండి, కొడుతుంది చూడండి. Because నాకు తెలియదు కుకింగ్. సో నేను దాని మీద నేను మిల్క్ బాయిల్ చేసిన అనమాట దాంట్లో. సో అది గాజుదని తెలుసు తెలియదు, అందుకని దాని తర్వాత ఒకటిసారి పట్ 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 సౌండ్ వచ్చింది, అందుకని నేను తీసేసిన.
కథలన్నీ.
లవ్ you.
ఇంకా పాయసం పెట్టేసి
పాయసం అయిపోతే మళ్ళీ అక్కడ టెంకాయ కొట్టేసి పూజ plate.
పూజ చేసేసి టెంకాయ కొట్టడానికి రాయి కావాలి.
Yeah, I searching there but it's not.
But ఎట్లా కొడతావు?
కిందనే పడదాం పట్ పట్.
కొట్టలే, టైల్స్ పగిలిపోతాయి. బేసిక్గా నేను ఇది ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేసాను, ఇన్స్టెంట్ పాయసం అని చెప్పి. Will see ఎలా ఉంటుందో. బేసిక్గా నేను ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ట్రై చేద్దాం అంతే. నాకు అమ్మ చేసేది, బట్ నాకు అంత రాదనమాట చేయడం. సో నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. అది కూడా అది కూడా ఇన్స్టెంట్ తీసుకున్నా because రాదు కాబట్టి. నా టీ కోసం వాష్ చేస్తున్నా.
సో ఎస్ కొబ్బరికాయ కొట్టడానికి అయితే నేను రెడీ చేసేసిన అనమాట.
దీంట్లో ఇచ్చింటారా
దీన్ని వాష్ చేయాలి ఇప్పుడు. తిన్నదా? సో గైస్ నేను ఇవన్నీ డైటింగ్ కోసం తీసుకొచ్చిన. ఇవంటే ఇప్పుడు పాయసంలో వస్తుందంట. సో ఇవి నేను తినదంట. ఇదేం రూల్ అబ్బా, బరాబర్ తింటా because నా కోసం తెచ్చిన కాబట్టి నేను తింటా అనమాట. Because dieting ఎందుకు చేస్తా అంటే కండలు పెంచాలి కదా, ఎనర్జీ కండలు పెంచాలన్నమాట దీన్ని కొట్టడానికి. అందుకని
నన్ను కొట్టడానికి కదా.
ఫైనల్లీ I wash finally clean చేసుకున్నాం గైస్. సో ఎస్, ఫైనలీ పాయసం అయితే కంప్లీటెడ్. పాయసం అయిపోయింది. సో పెట్టేస్తున్నా ఇప్పుడు నైవేద్యం.
పెట్టారా? దీపం
అగరబత్తి అంటే
అది వెలిగించాలి. అది వెలిగిని అంకుల్.
ఇప్పుడు ఇట్లా ఆరే కొట్టేసి ఏది అగరబత్తి చేద్దాం.
నాకు మూడే. ఒకటి నేను ఒకటి ఏమంటే
ఒకటి కాదు, రెండు పెట్టు. దా కొబ్బరికాయ.
ఫస్ట్ కొబ్బరికాయ కొడతారా? తర్వాతే కదా అది చేసేది.
ఫస్ట్ ఇది చేసి దాని తర్వాత కొబ్బరికాయ. కొబ్బరికాయ కొట్టి మంత్రం
సౌండ్ రాదు. ఎట్లా పట్టుకునేది నాన్న?
ఇట్లానే తిప్పేసి.
తిప్పేసి ఉండు, ఉండు. ఆ, ఆ, పైకి ఎత్తుకో. బోల్ వస్తుంది. ఆ ఆ పాయసంలోకి, ఆ పాయసంలోకి. ఆడేది రెండు కింద అమ్మమ్మ. పట్టుకో చేత్తో.
ఫ్రెండ్స్, మీరు కూడా తీసుకోండి అందరికీ.
ఎగరలేదు. పాయసం తీసుకో, తిన్నావా?
సో గైస్, ఫైనల్లీ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు చేసిన పాయసం మేము తింటాం అనమాట.
తెలియదు తినచ్చు, అది ఇన్స్టెంట్ కాబట్టి.
బాగానే. సో గైస్, ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేమైతే ఇప్పుడు ప్రసాదం తింటున్నాం అనమాట.
ఇన్ని
సో గైస్ థింక్ ఏంటంటే ఇన్ని రోజులు లాంగ్ వీడియోస్ ఎందుకు రాలేదంటే రీసెంట్లీ యాక్సిడెంట్ కూడా అయింది మాకు ఇద్దరికి. సో ఆల్రెడీ స్టోరీలో మెన్షన్ చేసినాం, అందరు చూసే ఉంటారు యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల లాంగ్ వీడియోస్ కూడా రాలేవు. అండ్ అప్పుడు మీకు అప్పుడు మేము పీజీలో ఉండే అనమాట. సో పీజీ నుంచి ఇప్పుడు మంచిగా రూమ్ తీసుకొని లైక్ హోమ్ ఫస్ట్ మేము రూమ్ తీసుకొని ఇప్పుడు స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. సో అవంతలోనే యాక్సిడెంట్ అయింది, దాని తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చేసినాం. సో ఇప్పుడు మళ్ళీ రూమ్ తీసుకొని అందుకనే
లాంగ్ వీడియో చేద్దామన్న ప్రతిసారి సంథింగ్ ఏదో ఒకటి అవ్వడం వల్ల ఇంకా.
సో అందుకని ఈరోజు లైక్ పూజ చేసి because room తీసుకున్న నుంచి తీసుకున్నప్పటి నుంచి సో ఇప్పుడు అయితే కంటిన్యూగా మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. సో ఇప్పటి నుంచి కంటిన్యూగా prank videos or everyday everyday one long video వస్తే వస్తుంది మన ఛానల్లో. సో అందరూ చూస్తారు కానీ లైక్ చేస్తారు అనమాట. సో లైక్ చేసి షేర్ చేయండి వీడియోస్ అయితే. అండ్ మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము కూడా అంత అరే మనకు కూడా ఇంత సపోర్ట్ చేస్తారు అని మాకు కూడా ఉంటుంది. సో మేము కూడా ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకొస్తాం అనమాట మేము ముందు, ఇంకా మాకు చేయాలని కూడా ఇట్లా వస్తుంది అనమాట. సో ఇంత సపోర్ట్ చేస్తారు మేము కూడా వీడియోస్ చేయాలని వస్తుంది. సో ఇప్పటి నుంచి అయితే లాంగ్ వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. అండ్ మీకైతే ఎంటర్టైన్మెంట్ పక్కా ఇస్తాం, ఇస్తాం కదా పక్కా, దించి పడేద్దాం కదా. సో అయితే దించి అయితే పడేస్తాం. Because before పీజీలో ఉంటుండే, సో అప్పుడు కాల్ చేసి మళ్ళీ రా బయటకు వెళ్ళడం బయట వీడియోస్ చేయడం ఉంటుండే. సో ఇప్పుడు రూమ్ ఉంది కాబట్టి రూమ్లోనే చేయొచ్చు వీడియోస్. అండ్ ఇంకేమైనా ఉందా? అంతేనా? షూర్ కదా. సో గైస్ నచ్చినట్టయితే please do like, share, subscribe our YouTube channel and share కూడా చేయండి. So love you all, bye bye bye. So guys see you next video. Next video prank దించి పడేస్తాను అనమాట. Bye bye.